బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అధ్యక్షతన నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ కౌన్సిల్ సమావేశంలో ఇరవై ఐదు అజెండాలను ప్రవేశపెట్టగా కౌన్సిల్ సభ్యులు అన్ని అజెండాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. కౌన్సిలర్లు పట్టణంలోని పలు సమస్యలను కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి మాట్లాడుతూ కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన ఇరవై ఐదు అజెండాలను కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారన్నారు. ఎమ్మెల్యే సహకారంతో పట్టణంలోని ఇరవై వార్డులలో అభివృద్ధి పనులకు పది లక్షల చొప్పున నిధులు కేటాయించామన్నారు. నగర పంచాయతీ అభివృద్ధికి సహకరిస్తున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నగర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపారు. కౌన్సిల్ సభ్యులు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు మరియు ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం ఇరవై ఐదు అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఇరవై ఐదు అజెండాలను ఏకగ్రీవంగా వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడమైనది. అందుకు కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, కోఆప్షన్ మెంబర్స్ కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఇరవై ఐదు అజెండాల్లో భాగంగా ఏంటంటే ప్రతి వార్డులో ఇరవై వార్డుల్లో ఒక్కొక్క వార్డుకు పది లక్షల చొప్పున ప్రతి వార్డులో వర్కులు ప్రవేశపెట్టడం జరిగింది. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ప్రతి వార్డులోనూ వర్కులు ప్రవేశపెట్టడం జరిగింది. రెండు కోట్ల రూపాయల నిధులతో ఈరోజు మన మున్సిపాలిటీలో ప్రతి వార్డులో వర్కులు ప్రవేశపెట్టడం జరిగింది. అందుకు గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి మున్సిపల్ ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.